చేయొద్దు, దయచేసి చేయొద్దు. ఇక్కడ వీడియో తీయమంటావా? చూపిమంటారా? వీడియో చూపిమంటారా? నిన్న రాత్రి వీడియోలు చూపిమంటారా? నిన్న రాత్రి వీడియోలు చూపిమంటారా? ఏం పని తేపకొస్తారని పోతాను, ఏం పని తేపకొస్తారని పోతాను, ఏం పని తేపకొస్తారని పోతాను. మంచి మర్యాద చెప్పినామన్నా, మంచి పాప నువ్వా? నువ్వు ఏం లిస్ట్ తీసుకోవద్దు, ఏం లిస్ట్ తీసుకొస్తావు నువ్వు? నీకు అవసరం లేదు. తేపకొస్తారు ఎందుకు వస్తావు నువ్వు? క్యాండిడేట్ వా? నువ్వు క్యాండిడేట్ వా? నువ్వు కాదు కదా, నువ్వు రావద్దు, నువ్వు రావద్దు, నడువు, నువ్వు రావద్దు, నువ్వు రావద్దు అని చెప్పినప్పుడు వినాలి. నీకు మంచి మర్యాద చెప్పినాము, నీకు మంచి మర్యాద చెప్పినాం. నడువన్నా, నువ్వు నడువు, నువ్వు నడువు, నడువు చెప్తున్నా, మంచిగా ఉండే చెప్తున్నా. ఇష్యూ క్రియేట్ చేస్తున్నావు. ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? పిచ్చోళ్ళమా? వాడ ఎంత అధ్వానంగా ఉన్నది, ఎంత అధ్వానంగా ఉన్నది కనిపిస్తుందా? ఓట్ల కట్టగోలు అనుకుంటారు. అందరు వీడియోలు బయటకు వెళ్తాయి. రాత్రి ఎవడెవడేం చేస్తుందో ఎలక్షన్ కమిషన్ కేసులు అని ఏం మంత్రి ఒకసారి పేరు పెట్టి వినంగానే పెద్ద మనుషులు అయిపోతున్నారు ఎవరు? ఏం తమాషాలా? పిచ్చోళ్ళు అనుకుంటారా? గెలిచినా ఓడినా గిరే చెల్లు కొట్టుకుంటాం. ఎవరెవరి కథలు లేదో అన్ని తీస్తాం. కొత్తలు కథలు పడతారు అన్ని. ఏమనుకుంటారు? తమాషాలు చేస్తారా? తమాషాలు చేస్తారా? పోని పోని అనుకుంటారు. ఏం తెలియదు, ఎవరికి తెలియడే అనుకుంటారా? మాకే బాగా తెలుగు మురుస్తారా? పిచ్చోళ్ళ ఈ గంటలంతా. అరే గంట తెలియని రోడ్డు అయిపోయారు కాదు, వాడకు రోడ్డు అయిపోయింది చేత కాదు. కానీ అరే ఎన్నిసార్లు బతిలాడినాం, ఎన్నిసార్లు బతిలాడినాం అన్నా. రాత్రి కూడా పైసలు పంచిండ్రు, అయిపోయింది. మేము చూసినా చూడకున్నట్టున్నాం, మాకు వీడియోలు వచ్చినా సపోర్ట్ చేయలేదు అని అంటే లోపడి పాపా పాపా ఎవరు వీళ్ళంతా? మరో రోడ్ అయిపోయాంగా పాపా అని అధికారిని ఎవరిని పట్టుకపోలే కదా. ఇక్కడ రోడ్డు కనిపిస్తున్న సాగర్ వాడలా అని ఇలా భూపాలన్న వాడలో రోడ్ అయిపోయాంగా పాప సార్ సార్ మంత్రి రా సార్, మంత్రి సార్ రా సార్ అంటే
బాజాబ్తా నడుస్తున్నారా? బాజాబ్తా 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 రిగ్గింగ్ నడుస్తుంది అక్కడ. బాజాబ్తా రిగ్గింగ్ చేస్తుర్రు. క్యాండిడేట్ తప్ప ఎవరు ఉండద్దు అంటున్నారు. ఐడి కార్డు లేని వాళ్ళు లోపల తిరుగుతున్నారు. బాజాబ్తా నడిపిస్తున్నారు. అంటే మేము వస్తే వాళ్ళకి ఇబ్బందా? హలో మామ, ఇప్పుడు బూత్ కార్డు ఉన్నాం, ఒక్క నిమిషం మామ, తీపిస్తున్నాం, అన్ని తీపిస్తున్నాం.
ఏంటిదన్నా? ఏంటి నవాజన్నా?
ఏంటి రానా,
ఏంటిది?
ఏంటి?
అక్కడ ఉంటే ఏం లేదా? ఏం సార్ రూల్స్ ప్రతిపక్షాలకేనా? రూల్స్ ప్రతిపక్షాలకేనా మరి?
నేను 4 సార్లు తిరుగుతున్నా కానీ నన్ను ఒక 2 గంటల తర్వాత రమ్మంటే ఇప్పుడు సార్ పద్ధతి కాదు సార్ ఇది.
ఇక ఓటు వేసుకోండి డైరెక్ట్ గా, మాకెందుకు ఇక? మాకెందుకు సార్, మాకు అవసరం లేదు ఇక. ఇచ్చుకోండి డైరెక్ట్ ఓట్లు పంచుకోండి, డైరెక్ట్ పంచుకోండి ఇక.
ఇచ్చుకోండి, పంచుకోండి సార్, పంచుకోండి.
అక్కడ ఎందుకున్నారు సార్? అక్కడ ఎందుకున్నారు సార్ వాళ్ళందరూ?
ఓడిపోయినా ఈ గొంతు సావదు.
అక్కడ ఎంతసేపు ఉన్నారు కదా సార్, ఎంతసేపు ఉన్నారు కదా సార్? ఆయననేమో అక్కడ కాంగ్రెస్ ఆయన వస్తాడు డైరెక్ట్ వచ్చి దాదా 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 అని ఆయన పట్టుకొస్తాడు.
అది వాళ్ళది కూడా బయట పెడతాం సార్.
ఏంది ఏం సమాజాలు?
రాత్రి పైసలు పెట్టుకున్నాం, కూడా బయట పెడతాం.
మాకెందుకు ఇవన్నీ? ఎందుకు ఇవన్నీ?
వాళ్ళకి సంబంధం లేదు, ఉంటది.
ఎందుకు సార్ ఇవన్నీ ఎందుకు?
వాళ్ళతో తిరిగిన వాళ్ళే ఇవాళ ఓట్లు తీసుకొచ్చి వేస్తుంటే
ఎందుకు ఇవన్నీ ఇవాళ?
ఏమైంది సార్? మేము కరెక్ట్ ఉన్నాం సార్.
ఏడెళ్ళగొడుతుంది సార్? మమ్మల్ని ఎల్లగొట్టేది, మమ్మల్ని ఎల్లగొట్టేది, మమ్మల్ని ఎల్లగొట్టేది సార్, మమ్మల్ని బూత్ ఇన్ఛార్జ్ ఎల్లగొడతారా?
ఏసీపీ సార్ అడగండి, మా గురించి చెప్తారు. చెప్పండి, మేము ఎంత కాము ఉన్నామో అంత కాము ఉంటాం. మేము ఎంత కాము ఉండాలో అంత కాము ఉంటాం.
ఐడి కార్డు లేని వాళ్ళు లోపల ఉంటారు, ఐడి కార్డు లేని వాళ్ళు లోపల ఉంటారు.
ఏంది ఇదంతా? డైరెక్ట్ నేను క్యాండిడేట్ ఆగు, నేను క్యాండిడేట్ ని.
ఒక్క నిమిషం,
నేను ఒక్కసారి వస్తే 12 తర్వాత రావద్దు, 2 గంటల దాకా రావద్దు అని అంటారు. వాళ్ళేమో వాళ్ళ ఏజెంట్లు
ఐడి కార్డు లేని వాళ్ళు లోపల తిరుగుతున్నారు. ఐడి కార్డు వేసుకొని వస్తే 2 గంటల తర్వాత రా, గంట తర్వాత రా, నువ్వు 4 సార్లు తిరిగినావు, నువ్వు తిరగకూడదు, ఈ అన్ని అద్దు అన్నా.
అధికారులు చేస్తారు. ఆగు,
చూడన్నా ఓటర్లారా, ఇలా దౌర్జన్యం ఇలా ఉంది.
ఏంది ఇదంతా?
ఎట్లా పోతారు సార్ వాళ్ళు? వాళ్ళు ఎట్లా పోతారు?
అరే పోనీ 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 అని అంటే
చూసుకుంటూ ఊరుకుంటున్నామన్నా.
అందరినీ పంపించాలి,
ఓడిపోయినా ఈ పంపిలాలే వదులుతుంది.
ఉండాల్సిన అవసరం లేదు.
ఏ వైపు పట్టాలి సార్ మేము.
లేకపోతే ఎలక్షన్ ఆగిపోవాలి.
మూసుకొని మూసుకొని ఉన్నాం, ఎంత ఓపి పట్టాలి? బరోబర్
బరాబర్. ఏంటిది ఏంటి చెప్పు? దీంతో నాకేం ప్రాబ్లం? దీంతో నాకేం ప్రాబ్లం? ఏంటిది? రావు దా, నీకు కొడతావా, నరుకుతావా, చంపుతావా? కొట్టు కొట్టు. ఇదే భయపెట్టి చూడు కదా, ఇదే భయపెట్టి చూడు కదా. మరి కొట్టండి మరి. ఏంటిది? మిమ్మల్ని ఎవరైనా అడిగినరా? మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అడిగినరా? మిమ్మల్ని ఏమన్నా అడిగినరా? మిమ్మల్ని ఎవరైనా చూసినరా? మేము అన్నది ఏంది? అరే తేపకోసారి ఏజెంట్ వస్తాడు, ఉరికొస్తాడు, మా క్యాండిడేట్ ఓటు వేయాలి ఓటు వేయాలంటే ఇక్కడ వాళ్ళకి కనిపిస్తలేదా? మేము క్యాండిడేట్ ఎవరు?
మేము వస్తానమా?
ఏంటిది అంతా? ఏంటిది
మరి ఊరి దగ్గరనే అన్ని జరుగుతానే
ఏంటిది అంతా?
వాళ్ళు చూస్తారు, మేము కాదు.
కాదు, 50-60 సంవత్సరాలు
మేము ప్రశాంతంగా ఉన్నాం. కరెక్ట్ కాదు, ఈ వ్యవస్థ కరెక్ట్ కాదు.
మేము ఇష్టం పోసుకోవాలనా? ఏంటి ఇదంతా?
ఇవి నడవనీయం, ఇవి నడవనీయం.
ఏం తమాషా?
పంపి ఉంది టైట్ సెక్యూరిటీ ఒక్క కాడ కూడా లేదు. మీరు ఇక్కడికి వచ్చుంటే మా మీద మా ముఖాలు చూసుకొని చేస్తున్నారు సార్.
అయిపోయింది, తెలిసిందిగా రిజల్ట్ తెలిసిపోయింది
తెలియదా సార్? తెలియదా? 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 పొద్దున్న చెప్పిన నా సార్, నేను శివ ఇన్ఛార్జ్ అని.
వాళ్ళకు, రిజల్ట్ తెలిసిపోయింది. ఇక రిగ్గింగ్ చేస్తాను కథం,
శివ ఇన్ఛార్జ్ అంటే మీరు ఏమన్నారు?
రిగ్గింగ్ చేస్తాను.
రేపకు రాకూడదు అని చెప్పిండ్రు మీరు.
మరి ఆయన ఎందుకు వస్తాడు? మళ్ళీ కరెక్ట్ ఎందుకు వస్తాడు?
మళ్ళీ కరెక్ట్ ఇంకెందుకు వస్తారు సార్?
మనోరు ఎందుకు వస్తాడు? అరే ఇక్కడ దాకా ఎందుకు వస్తాడు సార్?
రాత్రి 12 గంటలకు, రాత్రి 12 గంటలకు ఇంటింటికి, రాత్రి 12 గంటలకు ఇంటింటికి 5,000 వచ్చిన మలిక్ వాళ్ళ వీడియోలు కూడా బయట పెడతా, నా దగ్గర ఉన్నాయి. ఇంటింటి తిరిగి 5,000 పెట్టి ఆ వీడియోలు కూడా పెడతా. అరెస్ట్ చేస్తారా? ఎలక్షన్ డ్యూటీ అరెస్ట్ చేస్తారా? ఇక్కడ మా జాబ్లో పైసలు పంచుతున్నారు వాళ్ళు, మా జాబ్లో పైసలు పంచుతున్నారు. ఓటర్లు ఇక్కడ వస్తున్నారంటే
అరే నువ్వన్నా గెలవాలి, నేనన్నా గెలవాలి. బ్యాలెన్స్
గల్లీలలో
ఏంది ఇదంతా తమాషా?
ఒకసారి చెక్ చేయాలి, ఒకసారి చెక్ చేయాలి. పోలింగ్ సరౌండింగ్ 100 మీటర్స్ అంటే ఒక గల్లీ కాదు, మొత్తం ఏరియా ఉండాలి. ఆ పోలింగ్ వెనకాల ఉన్న స్కూల్ నుంచి నడిపిస్తున్నారు సార్, వెనకాల నుంచి నడిపిస్తున్నారు. ఓటర్ చేతల పైసలు ఇస్తున్నారు. రాత్రి 12 గంటలకు వచ్చి ఆ మల్లిక్ అనే వ్యక్తి రాత్రి 12, 11కి వచ్చి వాడలల్లా ఒక్కొక్క ఓటుకి 5,000 రూపాయలు వస్తాడా? ఒక్కొక్క ఓటుకి 5,000 రూపాయలు వస్తాడు ఆయన. ఆ ఓటర్ అనేది కొంతమంది వస్తుందా? కొంతమంది గద్దర్ బట్టలు వేసుకొని తిరుగుతాడు. గుంపులు గుంపులు వేసుకొని ఓట్లు వేస్తాడు. పద్ధతా ఇది సార్? ఇది పద్ధతి కాదు సార్, పద్ధతి కాదు సార్. మా గురించి అందరికీ తెలుసు సార్, మీరు తెలియదని అనకండి.
డైరెక్ట్ క్యాండిడేట్ వస్తున్నారు సార్.
క్యాండిడేట్ లోపలికి వస్తున్నారు సార్.
డైరెక్ట్ మల్లిక్ అనేటైనా జూలూరు మరవనటైనా ఓటర్లను తీసుకున్న ఇక్కడ దాకా తీసుకుపోతున్నారు. అక్కడ సంధిలాలందరినీ కూడా ఓట్లు పెడుతున్నారు. ఎందుకు సార్ ఎలక్షన్ ఎందుకు సార్ ఇక మరి?
మిమ్మల్ని
క్యాండిడేట్ లోపల కాదు సార్, కాదు, ఒక్క నిమిషం సార్.
సార్ సార్ పొద్దున్న నేను
క్యాండిడేట్ రండి రండి, అవకాశం, ఒక్క నిమిషం సార్, మాట్లాడండి వాళ్ళని పంపించండి సార్, వాళ్ళని పంపించండి.
వాళ్ళు ఎవ్వరు కనిపించదు సార్ ఇక్కడ, వాళ్ళు ఎవ్వరు కనిపించద్దు, క్యాండిడేట్లే ఉండాలి. ఏంటి గుంపులు గుంపులుగా నడిపిస్తున్నారా ఈ యొక్క వ్యవస్థ?
వీడియో మొత్తం నేను అట్లా
మీరు ఒక నలుగురు అవుతారా రోడ్లకు? గల్లీల నుంచి నడిపిస్తున్నారు నాకు. హలో అన్నా, ఘోరంగా గలీజ్ గా రిగ్గింగ్ నడుస్తుందన్న. ఒక్కొక్కడు ఆ నవాజ్ అనేటైన క్యాండిడేట్ తోటి ఐడి కార్డులు లేకుండా బూత్ ఇన్ఛార్జ్ కోడ్ లేకుండా లోపలికి వస్తున్నారు. ఆ ఓటర్ ఇప్పుడు మలిక్ అనేటి అయినా కాంగ్రెస్ అభ్యర్థి ఆయన పార్టీలు ఉన్న తను ఓటర్లను తీసుకొచ్చి
ఇంత అన్యాయం ఉంటుందా అన్న? ఆయనకు 36 సార్లు చెప్పినా, నేను 4 సార్లు చెప్పినా, అయిపోయింది, పైసలు పంచినావు, అయిపోయింది. ఇక్కడ దాకా ఓటర్ తీసుకుని వచ్చా అంటే ఏమనుకుంటారు? ఎవరి ఇంట్లో ప్రైవేట్ ప్రాపర్టీ ఇదేమన్నా? అంటే అధికారం ఉన్నారు గంట నెత్తి మీద కూర్చుంటారా? అంటే అందరు పిచ్చి వాళ్ళేనా మరి? ఈ అధికారులు చేస్తారు ఎలక్షన్, అధికార పార్టీ నాయకులు చేస్తారు. ఇవ్వడే బెదిరించేది, ఏం తమాషాలు చేస్తాను అంతా. పోని పోని సపడేక ఓట్లు వేదాకా సపడేకుందామని అంటే అంతా పిచ్చోళ్ళే.
ఇట్లా తిరిగేద్దాం పా. ఇట్లా పిచ్చోళ్ళు అనుకుంటారు, లేదంటే ఎవరికి ఆయనకి తెలుగు అనుకోని బాగా ముడుస్తాడు.